ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర బుల్స్ మార్కెట్. ఇట్లా రానా? ఎన్ని పళ్ళ కోడలు ఉంటాయి? ఇది 2 పళ్ళ, అది 2 పళ్ళ నుంచి 4 పళ్ళకు వచ్చింది. ఎంత ఉంటాయి రేట్ ఇప్పుడు?
155.
ఫ్రెండ్స్, 1,55,000 చెప్తున్నారు. 1,55,000. ఏ ఊరు మనది? అల్వాల్, పెద్దమందడి మండల్, వనపర్తి జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. పని పోతా? A to Z పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. గిరక బండి కూడా వేసుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఏం పేరు నీ పేరు? చిన్న బాలరెడ్డి. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1,18,000 అడుగుతున్నారు. మీరే అడుగున్నారు మళ్ళా? 1.30 అయితే ఇస్తాం. నెంబర్ చెప్పండి ఒకసారి. నెంబర్ చెప్పండి. 960 375 04 78. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం ఉంటే ఇది 2 పళ్ళ కూడా, అది 2 పళ్ళ నుంచి 4 పళ్ళకు వచ్చిందంట. నచ్చితే గిన ఈ అల్వాలకు చెందిన చిన్న బాలరెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సంబంధించి బ్యాక్ సైడ్ ఇది.